Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
స్వామి అన్నగారు అన్నగారికి కొద్దిగా వేసిస్తే మన జానంపేటకు ఇచ్చేసిన పెద్దలందరికీ మా అన్నగారికి.
విశ్వావసున్యావలాత్మన్నః త్వమిహి మన్యో అభిభూత్యోజ స్వయం భుర్ధామో అభిమాదిశాః. ఓం శ్రీం సర్వోపేశ్వగాంధారిగంధముత్తమాः ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం పరిపశ్యతాం అక్షతాన్ ధారయామి.
మొత్తం చేతులు.
హరిద్రాణి తే కుంకుమోపేతాన్ సమర్పయామి.
విజయస్వామి. ఈ అమ్మాయి చేతులు. చిన్నమ్మ, చిన్నమ్మ. కొద్దిగా జరండి, కొద్దిగా జరండి, కొద్దిగా జరండి.
జరవాణి వెనక్కి కాదు, వెనక్కి తీసుకోండి. వెనక్కి తీసుకోండి.
స్వామి. తీసుకుని ఫోటోలు రావు నీకు, వీడియోలు రావు. ఇద్దరం ఇద్దరం. ఓకే అన్న, కొద్దిగా మీరు ప్లీజ్. రవి, కొద్దిగా జరపండి. ఓకే. ఓకే.
ఆ బండి అమిత్ తీసుకొని వచ్చాడు.
జరగండి, జరగండి. ఓకే. అలా జరపాలి కదా.
Okay sir. Shankar Shankar
అన్న కొంచెం మీ బ్యాక్.
వెంకటేష్ వెనకిసుకో స్వామి,
కొంచెం వెనక్కి రండి.
ఈరోజు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా అడ్డాకుల, మూసాపేట మండలాలలో పలు గ్రామాలలో సీసీ రోడ్సే కానివ్వండి, అదేవిధంగా డ్రైనేజెస్ కానివ్వండి, వివిధ కమ్యూనిటీ హాల్స్కు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఏదైతే గతంలో 10 సంవత్సరాలు కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. ఈరోజు ఎస్సీ సప్లాన్ కింద ఎస్సీ వాడలల్లా డ్రైనేజీలు కానీ అదేవిధంగా సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాలని లక్ష రూపాయలు ఈరోజు ప్రభుత్వం శాంక్షన్ చేయడం వల్ల ఈరోజు ఆ సీసీ రోడ్ల నిర్మాణానికి, డ్రైనేజ్ నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో నిర్మించిన ఈ గోదామును కూడా పెద్దలు డిసిసిబి చైర్మన్ శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి గారితో కలిసి, అదేవిధంగా పిఎస్సిఎస్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారు, పోల్కంపల్లి గ్రామ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎక్స్ జెడ్పీటీసీ రామన్ గౌడ్ గారు, అదేవిధంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు శెట్టిశేఖర్ గారితో కలిసి ఇప్పుడే ఆ ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. సో ఈ పిఎస్సిఎస్ ఈ ప్రాంత రైతులందరూ కూడా అంటే వాళ్ళు పండించిన పంటలను కూడా ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి ఉపయోగపరంగా ఉండాలని ఈ గోదాం నిర్మాణం చేపట్టడం జరిగింది. సో ఈ నిర్మాణం చేపించిన సంబంధిత అధికారులకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం సస్యశ్యామలం చేసి రైతులకు పెద్దపీట వేయాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం ముందడుగేస్తూ ఉంది. ముఖ్యంగా దాంట్లో భాగంగానే ఈరోజు రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, అదేవిధంగా బోనస్ కానివ్వండి, ఈరోజు రైతులకు అన్ని రకాల కూడా ఆదుకుంటూ రైతు క్షేమమే ధ్యేయంగా ఈరోజు మా ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డగా రైతుల సంక్షేమాన్ని కోరుతూ ఈరోజు రైతులకు అనేక సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించాలి, వాళ్ళకు ప్రభుత్వ పరంగా అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా 21,000 కోట్ల రుణాలు మాఫీ చేయడం జరిగింది. రైతులు పండించిన సన్న వడ్లకు కూడా బోనస్ ఇచ్చిన ఘనత కూడా ఈరోజు మా ప్రజాప్రభుత్వాన్ని. ఇప్పుడు రైతు భరోసా కూడా ఆల్రెడీ 6,000 రూపాయలు ఎకరాకి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆల్రెడీ 2 ఎకరాల వరకు రైతు భరోసా ఆల్రెడీ అకౌంట్లలో పడతా ఉంది. సో ఈరోజు అంటే మిగతా కూడా ఒక వారం 10 రోజులల్లా మిగతా ఎకరాలకు కూడా ఎవరికి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు సాగు చేసే పొలాలకే ఈ పంట పెట్టుబడి సహాయం అందించాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఆ రైతు భరోసా కూడా వేయడం ఆల్రెడీ స్టార్ట్ చేసినాము. తప్పకుండా రైతు భరోసా కూడా ఇది కంటిన్యూస్ ప్రాసెస్, దీన్ని ఎక్కడ ఆపము. వేరే వాళ్ళు ప్రచారాలు చేస్తున్నట్టు, అది అపోజిషన్ పార్టీలు ప్రచారం చేస్తున్నట్టు ఏదో రైతు బంధు ఆపుతారు, రైతులను ఆదుకోరని చెప్పేసి ఏదో దీక్షలు చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ సొంత అభివృద్ధి కోసం, వాళ్ళ సొంత స్వలాభాపేక్ష కోసం తప్ప. ఈరోజు రైతుల కోసము ఈ సంవత్సర కాలంలో మేము వచ్చిన ఈ ఏడాది కాలంలో దాదాపు 57,000 కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు చేసిన ప్రభుత్వం ఏదైతుందంటే అది ఓన్లీ ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైతులకు రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని పండించిన పంటతో పాటు గిట్టుబాటు ధరతో పాటు అదేవిధంగా పనిముట్ల మీద కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా స్ప్రింక్లర్స్, గతంలో స్ప్రింక్లర్స్ కోసం రైతులు చాలా ఇబ్బందులు పడ్డ విషయం మనకు అందరికీ కూడా తెలుసు. మన నియోజకవర్గంలో దాదాపు 700 మంది అప్లికేషన్స్ పెట్టుకుంటే నేను గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసుకుని 650 స్ప్రింక్లర్స్ తీసుకొచ్చి ఇప్పుడు రైతులకు అన్ని కూడా స్ప్రింక్లర్స్ కూడా అందించబోతా ఉన్నాం. ఇంకా రాబోయే రోజులు ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోతాం. ముఖ్యంగా ఈరోజు డీసీసీ బ్యాంకు ద్వారా ఏదైతే ఎల్టీ లోన్స్ ఉంటాయో ఆ ఎల్టీ లోన్స్ కూడా వన్ టైం సెటిల్మెంట్ ఆప్షన్ ఇచ్చేసి వన్ టైం సెటిల్మెంట్ ద్వారా అవి కూడా లోన్స్ అని కూడా అంటే 50% ఒక 100 రూపాయలు ఉంటే 50 రూపాయలే, మిగతా 50 రూపాయలు మాఫీ చేసి మిగతా 50 రూపాయలు కట్టాలే విధంగా ఈరోజు ఓటీఎస్ తీసుకొచ్చి ఎవరైతే లాంగ్ టర్మ్ లోన్స్ తీసుకున్న వాళ్ళకు కూడా వెసులుబాటు కల్పిస్తూ ఉన్నందుకు ఈరోజు డీసీబీ చైర్మన్ గారికి వాళ్ళ ప్రభుత్వ అధికారులకు కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో రైతులకు ఈ నెల 15th వరకు ఉంది.
15th వరకు, ఈ నెల 15th వరకే ఉంది, ఇలా వాడుకోమంటారు.
ఈ 15th లోపు కూడా ఖచ్చితంగా ఎవరైతే ఇంకా పెండింగ్ ఉన్న లోన్స్ ఎవరైనా ఉంటే కూడా ఇది లాంగ్ టర్మ్ లోన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. సో రైతు సంక్షేమమే ధ్యేయంగా మేము పనిచేస్తూ ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.